హాయ్ గాయ్స్, వెల్కమ్ టు our channel. ఈరోజు మీకు బయట టాటూస్ ఎలా వేస్తున్నారో చూపించడానికి వచ్చాను. నేను స్టార్టింగ్ నుంచి చూస్తున్నాను. ఆ మిషన్కి పెట్టిన లీడ్ అనేది చేంజ్ చేయడం లేదు. దానివల్ల మీకు బ్లడ్ ఇన్ఫెక్షన్ జరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. బయట వేసుకునే వాళ్ళు చాలా జాగ్రత్త పడండి. మీకోసమే ఈ వీడియోస్ చూడండి. నేను చాలా సేపటి నుంచి చూస్తున్నాను. మీకు జూమ్ అవుట్ చేసి చూపిస్తున్నాను. అతను భయపడుతున్నాడని నేను చేపట్టుకున్నాను. చూడండి, చేతికి వేసుకునే టాటూస్ ఎలా ఉన్నాయో ఇలా డిజైన్ డిజైన్గా పెట్టారు. నేను నిల్చున్న చోట ఒక అమ్మాయి వచ్చింది. టాటూ వేసుకుంటారా అని అడిగాను, కానీ అమ్మాయి అక్కడ నుంచి వేసుకోమని వెళ్ళిపోయింది. నేను అక్కడ చూస్తున్నాను, అతను టాటూ ఎలా వేస్తున్నాడు, ఎన్ని రంగ్స్ కలిపి వేస్తున్నాడని. అక్కడ నుంచి మా అక్క వాళ్ళు కనబడ్డారు. నేను వాళ్ళనే చూస్తున్నాను. అక్కడ నుంచి వాళ్ళు వెళ్తున్నారు చూడండి. అయితే అక్కడ నా దృష్టి అంతా వాళ్ళపైకి వెళ్ళిపోయింది. టాటూ వాళ్ళను వదిలేసి నేను మా అక్క వాళ్ళను పిలవడం స్టార్ట్ చేశాను. వాళ్ళు పలికారు. అక్కడ నుంచి నేను వెళ్ళిపోయాను.